The average of 3 sisters is 15. If the age of 2 sisters are 12 years and 15 years. ఇది చాలా సింపుల్ కన్నా. 3 సిస్టర్స్ యొక్క సమ్ము చూద్దాము. 15 3 15 ఎంత? 45, రైట్? దీంట్లో నుంచి ఒక సిస్టర్కి 12 ఇయర్స్, ఇంకో సిస్టర్కి 15 ఇయర్స్, అంటే 12 ప్లస్ 15 ఎంతకన్నా? 12 ప్లస్ 15 27. ఈ 27ని సబ్ట్రాక్ట్ చేస్తే, ఇద్దరిని సబ్ట్రాక్ట్ చేసినట్టే కన్నా. 27ని సబ్ట్రాక్ట్ చేస్తే 15 లోంచి 7 తీసేసామనుకున్నానా, ఈ యొక్క 3 అంటే 8 వస్తుంది. ఇక్కడ 3 లోంచి 2 అంటే 18. Third sister is, age of third sister is 18 years. Age of third sister ఎవరన్నా? Third sister is ఎంతకన్నా? 18 ఇయర్స్ వస్తుంది. ఏం లేదు నాన్న, ఆ 45 లోంచి ఇద్దరిని తీసేయాలి. వాడు ఇద్దరిది ఇచ్చేసాడు డైరెక్ట్ గా. ఆ ఇద్దరిది ఇచ్చేసాడు కాబట్టి ఆ ఇద్దరిని మనం సబ్ట్రాక్ట్ చేస్తాం. సబ్ట్రాక్ట్ చేస్తే థర్డ్ సిస్టర్ యొక్క ఆన్సర్ వస్తుంది. ఈ క్వశ్చన్ మీరు చేయడానికి చూడండి, average 24 అంట. ఫస్ట్ అమ్మాయికి 12 ఇయర్స్ ఉండిద్దంట, సెకండ్ అమ్మాయికి 29 ఇయర్స్ అంట, రైట్? ఆ average 24 అన్నాడు కదా, ఎంతది? ముగ్గురు 3 మెంబర్స్ యొక్క, 3 సిస్టర్స్ యొక్క average 24 అంటే మీకు ప్రాబ్లం అది క్లియర్ గా అర్థమవుతుంది. Next, average of 7 members is, average of 7 members is 40. If the average of first 3 numbers is 20. అరే 7 నెంబర్స్ ఉంటారంటరా, దాంట్లో first 3 numbers, suppose example 7 numbers ని మనం ఇలా రాద్దాం చూడండి. A B C D E F G, వీళ్ళు 7 మెంబర్స్ నాన్న. దీన్ని అడుగుతున్నాడు వీడు ఫస్ట్ 3 నెంబర్స్ యొక్క average, లాస్ట్ 3 నెంబర్స్ యొక్క average ఇచ్చాడు. అయితే ఫైండ్ the remaining number అంటే ఈ రిమైనింగ్ నెంబర్ యొక్క average ని కనుక్కోమన్నాడు. ఇది కూడా సేమ్ అలానే కన్నా, 7 నెంబర్స్ యొక్క average అంటే ఫస్ట్ టోటల్ సమ్ 7 నెంబర్స్ కి సంబంధించిన సమ్ చేస్తే 7 into 14 వస్తుంది. సారీ, 7 into 40. 7 40s ఎంత కన్నా? 7 40s వచ్చే 7 4 జా 28 కాబట్టి 280 క్లియర్. నెక్స్ట్ ఫస్ట్ 3 నెంబర్స్ అన్నాడు. ఫస్ట్ 3 నెంబర్స్ సమ్ వచ్చేసరికి 3 into 3 into 20 ఎంతకన్నా? 60 కన్నా. 3 into 20 60. మరి ఆ తర్వాత సెకండ్ అంటే I mean last 3 numbers వచ్చేసరికి 3 into 15, 3 15s ఎంత? 45 కన్నా, 45 కన్నా. అరే దీంట్లో ఈ 3ని సబ్ట్రాక్ట్ చేయాలి, ఈ 3ని సబ్ట్రాక్ట్ చేయాలి, ఈ 3ని, అంటే 3 + 3 ఎంత? 6. 6 సబ్ట్రాక్ట్ చేస్తే వచ్చేసరికి 1, 1 నెంబర్ మిగులుతాడు. ఓకేనా? ఆ 1 మిడిల్లో మిగిలినవాడు, రిమైనింగ్ నెంబర్ అంటే ఆ 1 నాన్న. ఇక్కడ ఓకే, ఇక్కడ చూడండి సబ్ట్రాక్ట్ చేయాల్సిన 60 45 కలిపితే ఎంత? 105 కదా. కాబట్టి 280లో నుంచి నాన్న 45 అంటే 105 తీసేస్తే ఎంత వస్తున్నానా? బారోయింగ్ ఎంతకన్నా? బారోయింగ్ వచ్చేసరికి 10 5, ఇక్కడ వచ్చేసరికి 8 లోంచి 0 అంటే 7 7 మిగులుతుంది నాన్న.
2లో నుంచి 1 పోతుంది నాన్న, 1. కాబట్టి క్లియర్గా మనకు అర్థమైపోయింది 175. ఆ average వచ్చేసరికి నాన్న average గా 175 నాన్న. ఓన్లీ 1 మెంబర్సే కదా, 1 మెంబరే కదా, ఆన్సర్ కూడా 175 వస్తుంది. అదొక్కసారి అర్థం చేసుకోండి. మళ్ళీ చెప్తున్నా, టోటల్ నెంబర్స్ యొక్క average ను ఫైండ్ అవుట్ చేస్తే సమ్ముని కనుక్కుంటాం. ఫస్ట్ 3 నెంబర్స్ యొక్క సమ్ము, లాస్ట్ 3 నెంబర్స్ యొక్క సమ్ముని తీసుకొని ఈ రెండింటిని రెడ్ లైన్ లో గీసాను చూసారా, ఈ రెండింటిని 280 నుంచి సబ్ట్రాక్ట్ చేయాలి, అప్పుడు ఆన్సర్ వచ్చేస్తుంది. రైట్ నాన్న? రైట్. ఇంకో క్వశ్చన్ ఇలాంటిదే చూస్తే ఇక్కడ ఇచ్చాడు చూడరు, ఇక్కడ మీరు చేయండి నాన్న. First 5 members, average of 5 numbers 40, first 2 numbers 20, last 2 numbers అంటే ఏం చేయాలి చెప్పు? 5 40s ఎంత? 200, 2 20s 40, 2 10s 30, 40 plus 30 నానా, 40 ప్లస్ సారీ నానా, 2 20s 40, 2 10s 20, 40 plus 20 60, 60 200 లోంచి 60 తీసేస్తే 140 వస్తుంది. రిమైనింగ్ ఆన్సర్ is 140. అలా రాసేసుకోవచ్చు నాన్న. ఈ మోడల్ ఒక డిఫరెంట్ కన్నా. రైట్, ఇది చూద్దాం ఇప్పుడు. 5 నెంబర్స్ యొక్క average 18 నాన్న, 18. If the average of first 3 numbers is 10, first 3 numbers 10 అంట, average of last 3 number is 12 అంట. ఇది సింపుల్ ఇందాక చెప్పిందే నాన్న. ఫస్ట్ 5 నెంబర్స్ అన్నాడు కాబట్టి 5 into 18, 5 into 18 ఎంతనన్నా? 5 పదులు 80, 5 ఎనిమిదిలు 40, అంటే 120. సారీ 5 పదులు 50. సారీ అమ్మా, స్పీడ్లో చెప్పేశాను, ఒక్క నిమిషం కన్నా. 5 into 18, 5 పదులు 50, 5 ఎనిమిదిలు 40, కాబట్టి ఎంత నాన్న? 90. Right, 90 clear. Average of 3 numbers is 10, 3 numbers is 10 అంటే 3 10s 30. Next and the last 3 numbers, వీళ్ళెవరు నానా? ఫస్ట్ 3 నెంబర్స్, వీళ్ళెవరు నానా? Last 3 numbers, last 3 numbers. మరి ఒక నిమిషం కన్నా, సారీ అమ్మా, ఆ మైక్ చూసుకోలేదు నేను, ఆ మైక్ది ఛార్జింగ్ అయిపోయింది. ఒకసారి చూద్దాం నాన్న. 5 into 18 90, 5 10s 30 అంటున్నాను. అంటే ఇప్పుడు ఇక్కడ 5 into 18 90, 3 10s 30. Next one ఇంకోటి last 3 numbers, 3 into 12, 3 12s are ఎంతకన్నా? 3 12s are 30, 6 కన్నా. 3 12 are 36. నేనేమని చెప్తున్నాను, ఈ రెండింటిని తీసేయాలరా నాన్న అని చెప్పాను. ఈ రెండింటిని సబ్ట్రాక్ట్ చేస్తే అప్పుడు మిగిలేదే ఆన్సర్ రా నాన్న అన్నాను. అంటే 90లో నుంచి 66 తీసేయాలి. 90లో నుంచి 66 తీసేస్తే 24. కాబట్టి ఆన్సర్ is 24 కన్నా. ఇలాంటి సమ్స్ ఇక్కడ ఇచ్చాను. Average ఆఫ్ 11 నెంబర్స్ 60 అవుతుంది. ఫస్ట్ 58, లాస్ట్ 6 వచ్చేసరికి 12. ఫైండ్ the sixth result అని మెన్షన్ చేస్తాడు. సేమ్ కాన్సెప్ట్ ఇక్కడ ఫైండ్ the third number అన్నాడు. ఫైండ్ the third number అని కానీ కన్ఫ్యూజ్ అవ్వకూడదు మనం, మిడిల్లో అదే ఉండిద్ది. ఇప్పుడు 5 నెంబర్స్ రా, ఏమేమి ఉంటాయి చెప్పండి? A B C D E F కాదు, ABCDE దాకే కదా ఉంది, అంటే థర్డ్ నెంబరే కదా, ఇదే అడుగుతున్నాడు. ఎన్నో నెంబర్ నాన్న? థర్డ్ నెంబర్ అడుగుతుంది. ఇది చూడండి డిఫరెంట్ ఎలా, ఫస్ట్ 3 నెంబర్స్ ఈ అడుగుతున్నాడు, లాస్ట్ 3 నెంబర్స్ ఈ అడుగుతున్నాడు, అంటే మిడిల్ నెంబర్ అడుగుతున్నాడు. రైట్ నాన్న? ఫస్ట్ 3 నెంబర్స్ అంట.